హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift LDI variant అయితే తీసుకురావడం జరిగింది. LDI optional అండి. ఈ కారుకి 2 పవర్ విండోస్ అయితే వస్తాయండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుందండి. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Swift LDI optional అండి. 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. Owner invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ 60 నుంచి 70% 4 టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. 100కు 100% అయితే ఉంది. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ మైనర్గా గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది జరుగుతాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,95,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. చాలా రీజనబుల్ రేట్లలోనే ఇస్తున్నాను. చాలా మంచి బండ్లు ఇస్తున్నాను. నేను మీకు బండ్లు ఇస్తే కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంటుందండి. మీరు రిపేర్లు ఖర్చులు అయితే ఏమీ పెట్టేదైతే ఉండదండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చెక్ చేయించి పంపిస్తాను. 3,95,000 రూపాయలకి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift LDI optional, grey colour car, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఫ్రంట్ ఉన్నటువంటి టైరు 70-80% టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారుతో వచ్చినటువంటి టైర్సే అండి ఇవి దాదాపుగా.
ఒక రెండు కార్తో వచ్చినాయి, రెండు వేపించారు. ఇవి చూసుకున్నట్లయితే వెనకాల టైరు ఒక 60% వెనకాల టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే భయ డిక్కీ ఓపెన్ కరోనా, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అడ్వకేట్ లాయర్ యూజ్ చేసినటువంటి కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఒక 60-70% టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, 100కు 70% ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయండి. 70-80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. ఒక కీ అయితే యూజ్ చేసింది అయితే లేదండి, కొత్త కీ అండి. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 44,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్లేసి, గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకునే నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. 2017 Swift LDI optional, 44,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 3,95,000 రూపాయలు ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే వద్దండి, వదిలేసేయండి. నేను చాలా రీజనబుల్గానే మంచి కార్లు అయితే పెడుతున్నానండి. ఇటువంటి కార్లు నేను ఇచ్చే కార్లు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే దొరకవండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నానే అందరికీ బాయ్, జై హింద్.